గోల్డెన్ అవర్తో ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి పునర్జీవం పోయవచ్చు. రాయలసీమ ముఖద్వారం కర్నూలు సర్వజన వైద్యశాలకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి వైద్యులు గోల్డెన్ అవర్ వంటి వైద్యంతో పునర్జీవం పోయడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇదే విషయాన్ని ప్రభుత్వ వైద్యశాల ముఖ్యాధికారి, మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ గోల్డెన్ అవర్ వైద్యం అందాలి అంటూ చెప్పుకొస్తున్న కొందరి వైద్యులలో మార్పు కనబడడం లేదు. కర్నూలు ప్రభుత్వం వైద్యశాలకు వచ్చిన రోగులకు ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి గోల్డెన్ అవర్ సత్వర వైద్యంతో పునర్జీవం పోయాలని కోరుతున్నారు.
రా నెమ్మదిగా. అమ్మా, ఎంతసేపు అయిందమ్మా కరెంటు పోయి? ఇప్పుడేనా?
ఓ అది రాని.
ఈరోజు హాస్పిటల్లో బ్రహ్మ తర్వాత బ్రహ్మ అంటే ఒక డాక్టరే అని మనం కల్లా తెలుసు. అయితే ఏ రోగి అయినా ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్కి వస్తే వాళ్ళ గోల్డెన్ అవర్స్ని ఆ రోగికి కేటాయిస్తే తిరిగి ఆ రోగి కోలుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. మరి సృష్టికి బ్రహ్మకు మధ్యలో ఒక మరో సృష్టి ఉంటారు, ఆయన్నే డాక్టర్ బ్రహ్మ అవుతారు వాళ్ళు కూడా. ఎందుకంటే ప్రాణాలు పోసి సైతం నిలిపించుకొని రోగులకు ఎటువంటి భయం ప్రాంతం గురి కాకుండా మేమున్నాం మీ కొరకు అని సైతం ఉన్న డాక్టర్లు ఈరోజు వాళ్ళ గోల్డెన్ అవర్ ప్రకటించుకున్న సమయంలో ఇది ఒక గంట గోల్డెన్గా ప్రకటించుకుంటే ఆ గంట జీవితాంతం తల్లిదండ్రులు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆలోచిస్తే వాళ్ళని జీవిస్తే ఈ బ్రహ్మ వాళ్ళ ప్రాణం పోసి విధాత అవుతారని చెప్పి మేము భావిస్తూ, మరి డాక్టర్స్ ఎక్కడ చుట్టుముట్టు గ్రామాల కానుంచి మారుమూల గ్రామం, జిల్లా, టౌన్ మొత్తం కలుపుకుంటే అన్నిటికన్నా దానాల కన్నా పెద్ద దానం ప్రాణదానం. అవయవాలని నిలబెట్టించే శక్తి వాళ్ళకు ఉంటుంది కాబట్టి నిజంగా డాక్టర్లని బ్రహ్మగా సృష్టించుకొని మనం కూడా వాళ్ళని దర్శించుకోవచ్చు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. డాక్టర్లు కూడా అదేవిధంగా రోగులతో నడుచుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాము. చాలామందికి డబ్బు లేకపోతే నిరుపేదలు పెద్ద హాస్పిటల్కి వస్తారు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కు. నిజం చెప్పాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే బ్రహ్మ.
మన డాక్టర్లు దేవునితో ఎందుకు సమానం అంటారంటే, దేవుడు సృష్టి అయితే ప్రాణా ఇక్కడ భూమి మీద ప్రాణాలు పోసేవాడు, అంటే బతికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు చనిపోయేటప్పుడు కూడా బతికిచ్చేవాడు డాక్టర్ అంటారు. ఏంటంటే ఎంత సీరియస్ ఉన్న పేషెంట్నైనా అంటే వచ్చిన గంట లోపలనే, అంటే ఒక గోల్డెన్ అవర్లో ఆయన శ్రద్ధ పెట్టి చూస్తే పోయే ప్రాణం కూడా ఖచ్చితంగా నిలబడుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ప్రతి డాక్టరు సేవాభావంతో మెలిగి వాళ్ళు మానవీయ కోణంలో చూస్తూ ఖచ్చితంగా పేషెంట్ని మొదటి అవర్లో వాళ్ళ దృష్టి పెట్టి ప్రతి ఒక్కరిని కాపాడగలిగితే ఖచ్చితంగా వాళ్ళు నిజమైన దేవుళ్ళు అవుతారని ఈనాడు పరిస్థితుల్లో చాలా వరకు డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఆ ఫస్ట్ అవర్స్ని నిర్లక్ష్యం చేస్తారు కాబట్టి ఈనాడు చాలా మంది చనిపోతున్నారు. అలా చనిపోకుండా ప్రాణాలను కాపాడాలంటే వచ్చిన మొదటి అవర్లోనే చాలా దృష్టి పెట్టి మిగతా పనులను కూడా పక్కన వదిలేసేసి పేషెంట్లపై ఉంచితే ఖచ్చితంగా ప్రాణాలు నిలబెట్టి ఖచ్చితంగా వాళ్ళు నిజమైన దేవుళ్ళు అవుతారని మేము తెలియపరుస్తున్నాము. నా పేరు రాచపూడి ఆనంద్ మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.